Welcome to my channel welcome to my channel. Indian ఎకానమీలో భాగంగా భారతదేశంలో భారతదేశంలో బ్యాంకింగ్ రంగ సంస్కరణల గురించి తెలుసుకుందాం. భారతదేశంలో బ్యాంకింగ్ రంగ సంస్కరణలు, అందులో భాగంగా వృద్ధి పోకడలు సవాళ్ళు. ముందుగా మనం వృద్ధి పోకడలు సవాళ్ళ గురించి తెలుసుకుందాం. భారతదేశ ఆర్థిక వ్యవస్థను భారతదేశ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడానికి, స్థిరమైన వృద్ధిని ప్రోత్సహించడానికి చేపట్టిన ముఖ్య చర్యలే బ్యాంకింగ్ సంస్కరణలు. ఇవి బ్యాంకింగ్ రంగంలో బ్యాంకులు అందించే సేవల్లో గణనీయమైన మార్పులు తీసుకొచ్చాయి. సంస్కరణల లక్ష్యాల గురించి తెలుసుకుందాం. సంస్కరణల లక్ష్యాలు: ప్రైవేటీకరణ. మొదటిది ప్రైవేటీకరణ. ప్రభుత్వ రంగ బ్యాంకులను ప్రైవేట్ ప్రైవేటీకరించడం ద్వారా ప్రభుత్వ రంగ బ్యాంకులను ప్రైవేటీకరించడం ద్వారా పోటీ పెంచి మరింత సమర్థంగా మార్చడం. రెండవ లక్ష్యము ఏకీకరణ. బ్యాంకుల విలీనం ద్వారా పరిమాణం, సామర్థ్యం పెంచడం. మూడవ సంస్కరణ లక్ష్యము సాంకేతిక పురోగతి. డిజిటల్ బ్యాంకులను ప్రోత్సహించడం, సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించడం, వివిధ సేవలను మెరుగుపరచడం. నాలుగవ లక్ష్యము మెరుగైన పాలన. బ్యాంకు పాలనను బలోపేతం చేయడం ద్వారా బ్యాంకు పాలనను బలోపేతం చేయడం ద్వారా పారదర్శకత, జవాబుదారీతనం పెంపొందించడం. బ్యాంకింగ్ సంస్కరణలు ఆవశ్యకత. బ్యాంకింగ్ సంస్కరణలు ఆవశ్యకత గురించి తెలుసుకుందాం. అంటే బ్యాంకింగ్ సంస్కరణల యొక్క అవసరం ఏంటి? పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో భారతదేశం ప్రపంచీకరణ అందిపుచ్చుకున్న సమయంలో బ్యాంకులు సరిగా పనిచేయలేదు. ఆర్థిక సరళీకరణ ధోరణిలో ఆర్థికాభివృద్ధికి అవసరమైన సమర్థ బ్యాంకింగ్ వ్యవస్థ ఉండాలని కేంద్ర ప్రభుత్వం భావించింది. అందుకే ప్రపంచవ్యాప్తంగా ఆమోదించిన బ్యాంకింగ్ ప్రమాణాలు అందుకోగలిగే విధంగా ఇక్కడి బ్యాంకుల పనితీరు సామర్థ్యాన్ని పెంచేందుకు పలు సంస్కరణలను, చట్టాలను ప్రవేశపెట్టారు. నరసింహం కమిటీ వన్ సిఫార్సుల గురించి తెలుసుకుందాం. నరసింహం కమిటీ దేశంలో విత్త వ్యవస్థ నిర్మాణం, పనితీరును పరిశీలించి అవసరమైన సంస్కరణలను సూచించేందుకు పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఆగస్టులో రిజర్వ్ బ్యాంకు మాజీ గవర్నర్ ఎం నరసింహం అధ్యక్షతన తొమ్మిది మంది సభ్యుల కమిటీని కేంద్రం నియమించింది. ఈ కమిటీ నివేదికను పంతొమ్మిది వందల తొంభై ఒకటి డిసెంబర్ పదిహేడున పార్లమెంటు ముందు ఉంచింది. ప్రభుత్వ రంగ బ్యాంకులు, అభివృద్ధి విత్త సంస్థలు ఆర్థికంగా నిలదొక్కుకొని సమర్థంగా పనిచేయడం, వాస్తవ ఆర్థిక వ్యవస్థ అవసరాలన్నీ తీర్చే విధంగా పలు సంస్కరణలను సిఫారసు చేసింది. నరసింహం కమిటీ వన్ సిఫార్సులు పలు విధాలుగా ఉన్నాయి. నరసింహం కమిటీ వన్ సిఫార్సులు పలు విధాలుగా ఉన్నాయి. అవి ఎస్ఎల్ఆర్ సిఆర్ఆర్ రేట్ల తగ్గింపు. ఎస్ఎల్ఆర్ సిఆర్ఆర్ రేట్ల తగ్గింపు మొదటిది మొదటిది చట్టబద్ధ చట్టబద్ధ ద్రవ్య నిష్పత్తి ఎస్ఎల్ఆర్, నగదు నిల్వ నిష్పత్తి సిఆర్ఆర్ దేశంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. బ్యాంకు ఉత్పాదకత రేట్లు పెంచడానికి ఈ అధిక నిష్పత్తులను తగ్గించాలి. ఎస్ఎల్ఆర్ను ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు శాతం నుంచి ఇరవై ఐదు శాతానికి, సిఆర్ఆర్ పదిహేను శాతం నుంచి మూడు నుంచి ఐదు శాతానికి తగ్గించాలి. ప్రస్తుత ఎస్ఎల్ఆర్ పద్దెనిమిది శాతం, సిఆర్ఆర్ నాలుగు పాయింట్ ఐదు శాతం. ఇది చాలా గుర్తుంచుకోగలరు, ఇది ఇంపార్టెంట్ పాయింట్, అభ్యర్థులు గుర్తుంచుకోగలరు. డైరెక్ట్ క్రెడిట్ ప్రోగ్రాం రద్దు. మరొక సిఫారసు డైరెక్ట్ క్రెడిట్ ప్రోగ్రాం రద్దు. భారత ప్రభుత్వం అమలు చేసిన క్రెడిట్ కార్యక్రమాలతో బ్యాంకులు తక్కువ రేటుకు పేద వర్గాలకు నిధులు కేటాయించాల్సి వచ్చింది. ఈ కార్యక్రమం బ్యాంకులకు లాభదాయకం కానందున దాన్ని దశల వారీగా నిలిపివేయాలి.
మరొక సిఫారసు వడ్డీ రేటు నిర్ణయం. వడ్డీ రేటు నిర్ణయం. వడ్డీ రేట్లపై నియంత్రణ ఎత్తివేసి మార్కెట్ శక్తుల ఆధారంగా వడ్డీ రేట్లను నిర్ణయించాలి. వడ్డీ రేట్లలో రాయితీలు దశల వారీగా ఎత్తివేయాలి. ఇంకొక సిఫారసు ఆస్తి పునర్నిర్మాణ నిధి ట్రిబ్యునల్ ఏర్పాటు. ఆస్తి పునర్నిర్మాణ నిధి ట్రిబ్యునల్ ఏర్పాటు ఏఆర్ఎఫ్. ప్రభుత్వ రంగ బ్యాంకులు, అభివృద్ధి సంస్థల నిరర్థక ఆస్తులు, మొండి బకాయిలు చాలా ఎక్కువగా ఆందోళనకరంగా ఉండేవి. వీటి భారం తగ్గించే విధంగా ఆస్తి పునర్నిర్మాణ నిధి ఏర్పాటు చేయాలి. ఇంకొక సిఫారసు బ్యాంకులపై ద్వంద్వ నియంత్రణ తొలగింపు. బ్యాంకులపై ద్వంద్వ నియంత్రణ తొలగింపు. సరళీకరణ సమయంలో భారత రిజర్వ్ బ్యాంకు ఆర్బీఐతో పాటు సరళీకరణ సమయంలో భారత రిజర్వ్ బ్యాంకుతో పాటు కేంద్ర ఆర్థిక శాఖ పరిధిలోని బ్యాంకింగ్ విభాగం బ్యాంకులను నియంత్రించింది. ఇకపై ఆర్బీఐ మాత్రమే బ్యాంకులను నియంత్రించాలి. మరొక సిఫారసు బ్యాంకులకు స్వేచ్ఛ. ప్రతి బ్యాంకు స్వేచ్ఛగా స్వయం ప్రతిపత్తితో పనిచేయాలి. ప్రతి బ్యాంకు స్వేచ్ఛగా స్వయం ప్రతిపత్తితో పనిచేయాలి. మారుతున్న ప్రపంచానికి అనుగుణంగా పనితీరు, సాంకేతికతను మార్చుకోవాలి. బ్యాంకింగ్ రంగ పునర్వ్యవస్థీకరణ. మరొక సంస్కరణ బ్యాంకింగ్ రంగ పునర్ పునర్వ్యవస్థీకరణ. విలీనాల ద్వారా విలీనాల ద్వారా ప్రభుత్వ రంగ బ్యాంకుల సంఖ్య తగ్గించాలి. ఎస్బీఐతో సహా మూడు లేదా నాలుగు పెద్ద ప్రభుత్వ రంగ బ్యాంకులు అంతర్జాతీయంగా మారాలి. ఎనిమిది నుంచి పది ఎనిమిది నుంచి పది బ్యాంకులు దేశవ్యాప్తంగా శాఖలను కలిగి ఉండాలి. కనీస ప్రారంభ మూలధనానికి అనుగుణంగా ఉండే ప్రైవేటు రంగంలో కొత్త బ్యాంకుల స్థాపనకు ఆర్బీఐ అనుమతి ఇవ్వాలి.
విదేశీ బ్యాంకులు భారతదేశంలో అనుబంధ సంస్థలుగా లేదా పూర్తి యాజమాన్యంలోను పూర్తి యాజమాన్యంలోను పని చేయవచ్చు. నరసింహం కమిటీ టూ సిఫార్సులు. నరసింహం కమిటీ టూ సిఫార్సుల గురించి తెలుసుకుందాం. రెండవ తరం ఆర్థిక రంగ సంస్కరణలను, బ్యాంకింగ్ సంస్కరణలను సూచించేందుకు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మరోసారి ఎం నరసింహం అధ్యక్షతన కమిటీ ఏర్పడింది. ఆ ఏడాది ఏప్రిల్ ఇరవై మూడున కమిటీ తన నివేదికను సమర్పించింది. ఈసారి బ్యాంకింగ్ వ్యవస్థ పునాదుల బలోపేతం, సాంకేతికత మెరుగుదల, మానవ వనరుల అభివృద్ధిపై దృష్టి సారించి సిఫార్సులు చేశారు. నరసింహం కమిటీ టూ సిఫారసులు కనుక చూసినట్టయితే నరసింహం కమిటీ టూ సిఫారసులు. శక్తివంతమైన బ్యాంకింగ్ వ్యవస్థ. మొదటిది శక్తివంతమైన బ్యాంకింగ్ వ్యవస్థ. భారతదేశం విదేశాల మధ్య జరిగే మూలధన ప్రవాహాల పెరుగుదలకు మూలధన ప్రవాహాల పెరుగుదలకు అనుగుణంగా శక్తివంతమైన బ్యాంకింగ్ వ్యవస్థ ఏర్పాటు చేయాలి. న్యారో బ్యాంకింగ్ మరొక సిఫారసు, న్యారో బ్యాంకింగ్. నిరర్థక ఆస్తులు ఎన్పిఏ ఇరవై శాతం వరకు ఉన్న బలహీనమైన బ్యాంకులు తమ నిధులను నష్టభయం లేని స్వల్పకాలిక ఆస్తుల్లో మాత్రమే పెట్టుబడి పెట్టాలి. దానినే న్యారో బ్యాంకింగ్ అంటారు. న్యారో బ్యాంకింగ్ అంటే నిరర్థక ఆస్తులు ఎన్పిఏ ఇరవై శాతం వరకు ఉన్న బలహీనమైన బ్యాంకులు తమ నిధులను నష్టభయం లేని స్వల్పకాలిక ఆస్తుల్లో మాత్రమే పెట్టుబడి పెట్టాలి. దానినే న్యారో బ్యాంకింగ్ అంటారు. ఇంకొక సిఫారసు మూలధన పర్యాప్త నిష్పత్తి సిఏఆర్. మూలధన పర్యాప్త నిష్పత్తి సిఏఆర్. బ్యాంకుల అంతర్గత శక్తి, నష్టభయాన్ని భరించగల శక్తిని పెంచేందుకు సిఏఆర్ పెంచాలి.
చిన్న స్థానిక బ్యాంకులు, ఇంకొక సిఫారసు చిన్న స్థానిక బ్యాంకులు. రాష్ట్ర స్థాయి లేదా కొన్ని జిల్లాలకు పరిమితమయ్యే చిన్న స్థానిక బ్యాంకులు ఏర్పాటు చేయాలి. బ్యాంకింగ్ చట్టాల సమీక్ష, మరొక సిఫారసు బ్యాంకింగ్ చట్టాల సమీక్ష. రిజర్వ్ బ్యాంకు చట్టం, బ్యాంకుల క్రమబద్ధీకరణ చట్టాలు, బ్యాంకుల జాతీయీకరణ చట్టాలను తక్షణమే సమీక్షించి బ్యాంకింగ్ వ్యవస్థను సమకాలీన అవసరాలకు అనుగుణంగా సవరించాలి. ఇంకొక సిఫారసు మానవ వనరులు మానవ వనరులు సమాచార సాంకేతికత, రిస్క్ నిర్వహణ, ట్రెజరీ కార్యకలాపాలలో నైపుణ్యం, మానవ వనరులను సమకూర్చుకునే విధంగా ప్రభుత్వ రంగ బ్యాంకులకు అనుమతి ఇచ్చారు. బ్యాంకింగ్ రంగంలో ఇతర కమిటీలు కనుక చూసినట్టయితే బ్యాంకింగ్ రంగంలో ఇతర కమిటీలు రఘురామ్ రాజన్ కమిటీ రఘురామ్ రాజన్ కమిటీ రెండు వేల ఎనిమిది గురించి తెలుసుకుందాం. రెండు వేల ఎనిమిది రఘురామ్ రాజన్ కమిటీ దేశంలో ఆర్థిక రంగ సంస్కరణలను పరిశీలించేందుకు ఆర్బీఐ మాజీ గవర్నర్ రఘురామ్ రాజన్ అధ్యక్షతన ఈ కమిటీని నియమించారు. బ్యాంకింగ్ వ్యవస్థలో ఆర్థిక స్థిరత్వాన్ని ప్రోత్సహించేందుకు సిఫార్సులు చేసింది. చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇవి. బిమల్ జలాన్ కమిటీ రెండు వేల పద్నాలుగు బిమల్ జలాన్ కమిటీ రెండు వేల పద్నాలుగు నూతన బ్యాంకుల ఏర్పాటుకు సంబంధించి ఆర్బీఐ మాజీ గవర్నర్ బిమల్ జలాన్ అధ్యక్షతన కమిటీ ఏర్పాటైంది. ఈ సిఫార్సుల ప్రకారమే బంధన్ సూక్ష్మ విత్త సంస్థకు Infrastructure Development and Finance Corporation I D F C ఏర్పాటుకు ఆర్బీఐ అనుమతి ఇచ్చింది. మరొక కమిటీ పీజే నాయకు కమిటీ రెండు వేల పద్నాలుగు పీజే నాయకు కమిటీ రెండు వేల పద్నాలుగు ఈ కమిటీ ప్రభుత్వ రంగ బ్యాంకుల పాలనను పరిశీలించింది. బ్యాంకుల బోర్డులను బలోపేతం చేసి బ్యాంకులకు సాధికారత కల్పించాలని, కీలక స్థాయిల్లో అధికారుల నియామకంలో వృత్తి నైపుణ్యాలను వృత్తి నైపుణ్యాలకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పింది.
మరొక కమిటీ నచికేత్ మోర్ కమిటీ రెండు వేల పద్నాలుగు. నచికేత్ మోర్ కమిటీ చిన్న వ్యాపారాలు, తక్కువ ఆదాయ కుటుంబాల సమగ్ర ఆర్థిక సేవలను పరిశీలించడానికి ఈ కమిటీ ఏర్పడింది. చెల్లింపు బ్యాంకులను, చిన్న బ్యాంకులను స్థాపించడం, సార్వత్రిక ఎలక్ట్రానిక్ బ్యాంకు ఖాతా యుఈబిఏ యుఈబిఏ ప్రధానమంత్రి జన్ధన్ యోజన ఏర్పాటు లాంటి వాటిని సిఫార్సు చేసింది. ఈ కమిటీ సూచనల ఆధారంగానే రిజర్వ్ బ్యాంకు పేమెంట్ బ్యాంకులు ఏర్పాటు చేసింది. చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఈ కమిటీ సూచనల ఆధారంగానే రిజర్వ్ బ్యాంకు పేమెంట్ బ్యాంకులు ఏర్పాటు చేసింది. అభ్యర్థులు గమనించగలరు. మరొక committee Damodar committee. Damodar committee banking సేవలపై బ్యాంకింగ్ సేవలపై ఈ కమిటీ కీలక సిఫార్సులు చేసింది. చెక్బుక్, ఏటీఎం కార్డులు పొందడానికి బ్యాంకుల్లో ఎలాంటి కనీస మొత్తం ఉంచాల్సిన అవసరం లేదు. చెక్బుక్, ఏటీఎం కార్డులు పొందటానికి బ్యాంకుల్లో ఎలాంటి కనీస మొత్తం ఉంచాల్సిన అవసరం లేదు. డిపాజిటుదారుడి లిఖితపూర్వక అనుమతి లేకుండా ఫిక్స్డ్ డిపాజిట్లను ఆటోమేటిక్గా రెన్యువల్ చేయకూడదు అని చెప్పి అని దామోదర్ కమిటీ తెలియజేసింది. చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి ఇందులో, కాబట్టి అభ్యర్థులు వీటిని బాగా గుర్తుంచుకోగలరు. అవసరమైతే నోట్స్ రూపంలో కూడా రాసుకోగలరు. Thank you.